సమయోచితముగా పలకబడిన మాట చిత్రమైన వెండి పళ్ళెములలో ఉంచబడిన బంగారు పండ్ల వంటిది అని జ్ఞాని అయిన సొలొమోను మహారాజు వ్రాశారు. దేవుడు మానవునికి ఇచ్చిన అత్యంత శక్తివంతమైన సాధనము మాటలు. మనము మాట్లాడే మాటలు ఊహించలేనంత మేలు చేయగలవు, ఊహించలేనంత నష్టాన్ని కలుగు చేయగలవు. అందుచేత మనము పరిమితంగా మాట్లాడాలి, మాట్లాడవలసినవే మాట్లాడాలి. విడుదల చేయు మాటలు ఏ విధమైన ప్రభావాన్ని కలుగు చేస్తాయి అని ఆలోచించి ఆ విధమైన గ్రహింపు కలిగి అవసరమైన స్థాయి కలిగిన పదాలనే ఉపయోగించాలి. పైన చెప్పబడిన సొలొమోను సామెత మనకు ఏమి తెలియజేస్తుందంటే, సరైన సమయంలో పరిస్థితులను గుర్తించి వింటున్న వారి స్థితి స్థాయిని గ్రహించి ఎందుకు మాట్లాడాలో ఆ ఉద్దేశాన్ని గ్రహించి మాట్లాడుటకు ఎంపిక చేసుకునే సమయోచితమైన మాటలు అద్భుతమైన మేలుకరమైన ప్రభావాలను కలుగు చేస్తాయి. అవి నిరుత్సాహంలో ఉన్న వారిని ఉత్తేజపరచి ఉత్సాహాన్ని కలిగిస్తాయి, ధైర్యాన్ని పెంచుతాయి, సవాళ్లను ఎదుర్కొనుటకు శక్తినిస్తాయి, లక్ష్యాల సాధనకు ప్రేరేపిస్తాయి, వేదనలో దుఃఖములో ఉన్నవారికి ఆదరణను ఇస్తాయి, ప్రశంసలైతే సంబంధాలను మెరుగుపరుస్తాయి, ఆశ ఆశావాదము ఆనందాన్ని పెంపొందిస్తాయి, దయా సానుభూతి మాటలు వినువారిలో ఊరట కలిగించి తిరిగి యథాస్థితికి తెస్తాయి, విశ్వాసాన్ని కలిగించే మాటలైతే మరణించే వారిని కూడా తిరిగి బ్రతికించగలవు. కావున మన మాటల్లో అంత శక్తి ఉంది. కావున మన మాటలు మేలుకరంగా ఉండేటట్లుగా పరిమితంగా ఉండే విధంగా మాట్లాడుట ఎంతైనా అవసరం. God bless you. Thank you.